అది మీ దగ్గరికి ఎలా వస్తుందో నేను మీకు చూపిస్తాను, సరేనా? రెడీ? నా వాక్యం అంటే మీరు ఎట్లాగా అర్థం చేసుకోవాలో మీకు అర్థం అవ్వాలి. నా చూస్తున్నారా? వైట్. ఓకే, అయిపోయింది. చూసావా లేదా? ఇక్కడ ఉందా వైట్? చూసావు కదా? చూసావు కదా? మాట ఏం చేసింది? మాట ఏం చేసింది? సరే, ఇప్పుడు ఒక సింహం ఉంది, తల మీద ఒక కాకి ఉంది, కనపడిందా? బాగా కనపడి ఉంటుంది కదా కాకి కూడా. నేను చెప్తుంటే నువ్వెలా బొమ్మలేస్తున్నావు? నువ్వు వినాలి కదా. వింటాం, చూడటం ఆత్మలో. ఆయన ఒక వాక్యం నీకు చెప్పాడంటే నువ్వు అది చూస్తావు, నీకు చూపించాడంటే నువ్వు అది చూస్తావు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, చూస్తావు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. నీకు చెప్పాడా? You'll see it. Me defect ఏంటంటే సో మచ్ డిప్రెస్డ్. నీకు పిల్లలు వస్తారు, కనపడరు, అది మాత్రం చూడలేవు. నీకు అది అయ్యిద్ది, అదొక్కటే కనపడదు. అదేంటో, అదేంది విచిత్రం. నేను అంటుంది అర్థమైందా? నా రెడీ? కళ్ళు మూసుకోండి అందరూ, ప్రశాంతం కళ్ళు మూసుకోండి. ఇప్పుడు నా స్వరం బట్టి వెళ్ళిపోండి, సరేనా? రెడీ? హార్ట్. కళ్ళు తెరవండి. మీలో ఎంతమందికి హార్ట్ కనిపించింది? చేతులు ఎత్తండి. మీలో ఎంతమందికి పేకాట మీద ఉన్న హార్ట్ కనిపించింది? ఏ కనపడదా? నథింగ్ రాంగ్, నాకు కావాల్సింది అది. హృదయం కనపడితే ఏముంది? ఆ పేకాట హార్ట్ ఎవరు ఎంతమందికి కనిపించింది? పేకాట వల్ల కనబడుతుంది. No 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 no, there are two kinds of hearts, right? ఇది కనపడుతుంది, అది కనపడుతుంది కదా. మీకు అర్థమవుతుందా? మీరు కళ్ళు మూసుకుంటే, ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, మీరు కళ్ళు మూసుకుంటే ఎందుకు కనపడింది?
మీరు కళ్ళు మూసుకుంటే ఎందుకు కనపడింది? ఒకటి ఆలోచించండి. ఒక అన్యాయం చూసామనుకున్నాం, ఒక ఈవిల్ జరిగింది అనుకుందాం, నీ కళ్ళలోంచి నీళ్ళు వస్తాయా రావా? వస్తాయి కదా, అవునా? బాధ కంటికేసిందా, నీ గుండెకేసిందా? నీ హృదయానికి బాధ అనిపించిందా, నీ కళ్ళకు అనిపించిందా? చూసింది కళ్ళ హృదయమా? అందుకేడుపు వచ్చింది. కళ్ళతో ఎంత చూపించినా రాదు. అర్థమవుతుందా? ఒక చెడు లేదా ఏదైనా సంథింగ్ నీకు వినిపించింది అనుకుందాం, నీకు బాధేసింది. ఓకే, ఇప్పుడు సరే అద్భుతంగా చెప్తాను నేను ఇవన్నీ. ఆయన ఆ పలానామ అయిపోయింది, అర్థమైపోయింది, చెప్పాకు తెలిసిపోయింది. మీరు చాలా ఫాస్ట్ కదా, మీకు వినపడిందా వినపడలేదా? కనపడింది కూడా కదా. మీ ప్రాబ్లం అది, మీకు ఎక్కువ కనపడుతుంది, అది ఈ లోకం నుంచి ఎక్కువ కనపడుతుంది. That's wrong, that's wrong. నువ్వు ఉన్నావా, నువ్వు చూసావా, నీకు అయ్యి ఎందుకు ఇవన్నీ నీకు? రైట్? సరిగ్గా ఇది విను. ఇది అంటే ఎంతకీ బొమ్మ కనపడదు, అదేంటో. పిండి పిసుకు నీ తొట్టి దీవింప, తొట్టి లేదే, పిండా ఎట్లా? లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు, బయటికి వెళ్ళినప్పుడు ఎలా? అసలు ఇవి ఆలోచించడు అన్నీ. ఎలా దీవింపబడతానంటే ఇప్పుడు వెళ్తాను, ఎక్కడి నుంచి వస్తాను చూడాలా, ఎట్లా అట్లా కాదు కదా అని చూస్తారా? నేను హార్ట్ అంటే నీకు పేకాట హార్ట్ కనపడ్డట్టు. మీకు అర్థమవుతుందా? మీరు కళ్ళు మూసుకున్నప్పుడు చూస్తుంది ఏంటి? మీ కళ్ళు మూసుకున్నప్పుడు చూసింది ఏంటి? సరే, ఇంకొకసారి కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. మూసుకున్నారా? రైట్. లోగోస్. కళ్ళు తెరవండి. మీకేం కనపడింది? మీకేం కనపడింది? నేను లోగోస్ అన్నాను కదా, ఎంతమందికి ఏం కనపడింది? ఏం కనపడలేదా? ఏం కనపడింది? అది కనపడనప్పుడు మీ స్పిరిట్ పని చేయటం మొదలుపెట్టింది. అర్థమవుతుందా? అది కనపడట్లేదని కాదు దాని అర్థం. You have started. Okay, ఇప్పుడు నాకు జనములు నీకు స్వాస్థ్యంగా ఇచ్చింది కనపడదా? No, be ready.
చూడు, ఆహా, అబ్రహాం కన్నాడు నువ్వు జనాంగాలకి తండ్రి అవుతావు. వెంటనే నేను ముసలోని కదా, వెంటనే శారా గర్భం కూడా ఉడికిపోయింది కదా. ఏం చూశారు వాళ్ళు? నీ కొడుకు పుడతాడంటే వాళ్ళు ఏం చూశారు? తప్పు చూశారు కదా. అయితే దేవుడు వాళ్ళకి వదిలేశాడు ఒక 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. ఆఫ్టర్ 25 years, 25 సంవత్సరాల తర్వాత వాళ్ళకి చూడటం వచ్చేసింది. They started to see. ఏమంటే వాగ్దానము చేసిన వాడు, ఇప్పుడు వచ్చేసారు వాక్యం దగ్గరికి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడును నీతివంతుడని విశ్వసించి వాగ్దానం పట్టుకొని బలము పొందాను. శారా గర్భము మృతుతుల్యమైనట్టును అబ్రహాం శరీరం మృతుతుల్యమైన ఆలోచించను కానీ వాగ్దానాన్ని సందేహపడలేదు. వాళ్ళకి అది కనిపించింది మనకు పిల్లలు ఉన్నారని. కన్న పడటంతో అదేంటో యూట్రస్ అదే మళ్ళీ కొత్తదయ్యింది. ఎలా అయ్యింది? అప్పుడెప్పుడో 4-5 వేల సంవత్సరాల క్రితం. ఏమన్నా ఉందా? ఏమన్నా వాడాడా? నో. నువ్వు వాక్యం చూస్తున్నావు అంటే you're seeing God. నువ్వు దేవుణ్ణి చూస్తున్నావు, అతను ఎలా చేయగలడో నువ్వు చూస్తున్నావు. ఇంతకు మించి ఎక్కువ చెప్పకూడదు, అరగదు.